మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 ఇది నా నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా, ఇంకా అది గోచారం గురించి ఇంకేం అడగద్దండి. ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పలానా పేరండి, ఏ మీన రాశికి ఎలా, అవే కదండి మరి చెప్తున్నాం, అవి ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదో కాదు. మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా, ఏ పురోహితుడిని అడిగినా, పురోహితులు అక్కర్లేదండి దీనికి. చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు, రాశి ఏ రాశికి చెందుతుంది అనేది చాలామందికి తెలుసు. అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది. దాని గురించి అయితే మాట్లాడండి, నేను మాట్లాడతాను, మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా. అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ, నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా, ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా, చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడను అయ్యా. అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ, మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశి, అది చిన్న చిన్న సమస్యలండి అవి. మీకు ఉన్నంత తీరికగా, అంటే మీకు అంటే అల్లంత తక్కువగా కాదు, ఒక్కోసారి మీకు తీరిక ఉండదు, కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే, కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము. అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి. మీ పేరు రండి నాదని చెప్పేసి కూడా అడగద్దండి. ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి, అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు 15వ తారీఖున. ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు. రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి, అంటే వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు. ఏ ఫలితాలు ఏ ఏ రాశుల వరకు ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో. కాబట్టి ఇప్పుడు రవి 14వ తారీఖు వరకు జూన్ నెల 2025 వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి మిథున రాశిలోనికి 15వ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని, ఈ మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో 15వ తారీఖు వరకు ఉంటారు. తదుపరి జూలై 14 వరకు, అంటే జూన్ 15 నుండి జూలై 14 వరకు ఆయన సంచారం జరుగుతుంది. నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే 15వ తారీఖు వరకు మిథున రాశిలోను, తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతున్నదండి. కాబట్టి ఈ రవి సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు. రవి సంక్రమణం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. రవి వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి 15వ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై 15 వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు. అంటే ఒక నెల రోజుల పాటు జూన్ 15 నుండి జూలై 14 వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు. ఈ రవి యొక్క సంచారం, దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా మన తెలుగు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము. ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇది పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటివి పితృకార్యాలకి అంటే ఆ తర్పణాలు వదులుకోవడానికి వాటికి కూడా సరే. ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది, ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం అంటే వృషభంలోంచి మిథునంలోకి జూన్ 15 బయలుదేరి వచ్చి అక్కడ ఒక నెల రోజులు సంచారం చేస్తూ ఉంటారు మిథున రాశిలో. ఒక నెల రోజులు అంటే జూలై 14 వరకు అనుకోండి. అయితే ఈ నెల రోజుల్లో ఈ కన్యా రాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీకు కన్యా రాశికి మిథున రాశి పదవ రాశి అవుతుందండి. క్లాక్ వైజ్గా లెక్క పెట్టుకోండి. అలా లెక్క పెట్టుకున్నట్టయితే మీ రాశికి 10వ రాశి అవుతుంది. 10వ రాశిలో సూర్య భగవానుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు, ఈ ఎవరికి ఇప్పుడు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అని మనం స్వశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్ధసిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సమాగమం రాజదర్శన సల్లాపో సుసౌఖ్యం దశమేరవో.
దశమే రవౌ, 10వ స్థానంలో రవౌ రవి గనక ఉన్నట్టయితే ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందనేది మనం శ్లోకం చెప్పుకున్నాము. తాత్పర్యం కూడా చెప్పుకుంటే మీకు ఇబ్బంది లేకుండా మనకు అర్థమయ్యేటట్టు అవకాశం ఉంటుంది. రవి దశమ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం, అర్ధసిద్ధి అంటే ధనలాభం, బంధుమిత్ర సమాగమం. బంధుమిత్ర సమాగమం అని తెలుగు ఆ పదం ఉపయోగించాడు. అది తెలుగులోనే సాంస్క్రిట్లోనే ఒకటే వర్డ్ కాబట్టి చూసుకోక్కర్లేదు. రాజకీయ వ్యవహారాలలో కూడా మనకి రాజదర్శన సల్లాపౌ అంటే మనకి రాజకీయ వ్యవహారాల్లోనూ మంచి జయం కలుగుతూ ఉంటుంది. రాజదర్శనం అంటే ప్రభు దర్శనం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాజులు వైబీ లేరనుకోండి, అంటే ఇప్పుడు మన భారతదేశం అంతా స్వతంత్ర మన ఇది కాబట్టి ఇక్కడ మేము మంత్రులు ఎమ్మెల్యేలు ఉంటాయి కదా, వాళ్ళ ద్వారా జరగవలసినటువంటి పనులు ఏవైనా ఉన్నట్టయితే అవి కూడా జరుగుతాయి. రాజకీయ వ్యవహారాలు మాట్లాడటం, ఇట్లాంటి శరీర సౌఖ్యం మొదలైన ఫలితాలన్నీ కూడా సూర్య భగవానుడు మనకి ఇక్కడ కన్యా రాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నారు మిథున రాశి సంచారం వలన. అర్థమైంది కదండి. ఈ విధంగా ఇప్పుడు మీరు విన్నారు కాబట్టి ఏ అన్ని విషయాల్లో మనకి బాగానే ఈ కన్యా రాశి వారికి సూర్యుడి యొక్క అనుగ్రహం మనకు బాగా ఉన్నట్టే లెక్క. ఏదైనా మంచిగా ఉన్నా లేకపోయినా కూడా నిత్యము అవసరార్థం ఏదో బాగా చెడులే అన్ని జరుగుతున్నాయి జాతకం అంటే ఇందులో అంత జరిగే అవకాశం లేదనుకోండి. ఎందుకంటే ఏ రాశిలో కూడా ఈ సంచారం అంతా కూడా ఒక నెల రోజులు మాత్రమే ఉంటూ ఉంటుంది. అందుచేత అలాగ కాకుండా ఇక్కడ మీకు ఈ సంచారం మిథున సంక్రమణం, అట్లాగే ఇక్కడ మీకు జాతకంలో కనుక ఏంటంటే 6 సంవత్సరాల పాటు ఉంటూ ఉంటారు. లాభాలు మనకి ఆయన మంచి ప్రదేశంలో ఉంటే 6 సంవత్సరాలు విపరీతంగా అనుకూలిస్తారు, మనల్ని ఎక్కడి నుంచో తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్తారు. అలాగే 6 సంవత్సరాలు మనకి లగ్నం నుంచి కనుక చెడు స్థానంలో కనుక ఉన్నట్టయితే 6 సంవత్సరాలు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు మనకు తాగిస్తారు. అందుచేత అటువంటి సందర్భాలలో తప్పదు కొంచెం జపశాంతులన్నీ చేయించుకోవాల్సి ఉంటుంది, కొంచెం ఖర్చుతో కూడుకున్న పనే. ఇప్పుడు దీనికి అన్నీ మంచి చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా మంచి చేసినా చెడ్డ చేసినా కూడా నిత్యము నిత్యము జీవితంలో ఒక భాగం చేసుకొని నవగ్రహాలు కానీ నవగ్రహాలకు సంబంధించిన ఏది చేసుకున్నప్పటికీ మీకు ఆ దోషాల నుంచి బయటపడి మరింత సుఖాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు యాక్చువల్గా నిజానికి మరి దశమ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తున్నాడు, అయినా సరే వదలవద్దు. ఓకే, గుర్తుంది కదండి. ఈ విధంగా చేయండి, అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్.